అది there are no eye witnesses to that incident. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వా ముగ్గురు పర్సన్స్ అక్కడ ఇన్సిడెంట్ అయినప్పుడు ఎలా వెళ్ళారు, ఏ వెహికల్ యూజ్ చేశారు, ఇంకెవరన్నా ఉన్నారా అన్నది మనం అసర్టన్ చేయగలుగుతాం. మనము ఆ, వా- ఒక I witnesses లేని ఇన్సిడెంట్కి మనం కుటుంబ సభ్యులకు ఇంకా బాధ కలిగించేటట్లు ఆ, మాట్లాడడం I think we can avoid. And but foul play ఉందా, అక్కడ అది యాక్సిడెంటల్గా అయిందా, సూసైడల్గా అయిందా, అంత మటుకు మనం థరో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ కేసులో కనుక చూసినట్లయితే మీరందరూ you would have visited the scene, చాలా పైకి ఉంది అండ్ ఇమ్మీడియట్గా నడిచి వెళ్ళొచ్చు, అంటే డెప్త్ అన్నది గ్రాడ్యువల్గా పెరుగుతుంది అన్నది మన అండర్స్టాండింగ్. బట్ మీరందరూ కూడా ఆ సీన్ విజిట్ చేశారు ఆ రోజు. చాలా స్టీప్గా, అంటే ఆ, పక్కన తూము ఉంది కాబట్టి డైరెక్ట్లీ మనకి ఆ రోజు రాత్రి రెస్క్యూ వర్కర్స్ కానివ్వండి, డైవర్స్ కానీ ఆ, కింద వెతుకుతున్నప్పుడు తెలిసింది ఏంటంటే ఒక అడుగు నీళ్ళల్లో పెట్టగానే పది అడుగులు కిందకి ఉంది అది. సో that ఆ స్పెసిఫిక్ లొకేషన్ అన్నది it is very unfortunate, అక్కడ వాటర్ అది. అండ్ మనము వాళ్ళ మూమెంట్ చూసినట్లయితే, మూమెంట్ కానీ పాత సంభాషణలు కానీ అవి చూసినట్టయితే ఆ, ముగ్గురు కలిసి ముగ్గురు సూసైడ్ అనే దానికంటే ఎవరైనా ఒకళ్ళు ఆ, అంటే విత్ సమ్ డిప్రెస్డ్ థాట్స్ ఎవరైనా ఒకళ్ళు మేబీ ఫర్ సమ్ రీజన్ ఆ వాటర్ దగ్గరికి వెళ్ళుంటే మిగిలిన ఇద్దరు persons in an effort to rescue that person వాటర్లోకి వెళ్ళుండొచ్చు అనేది మనం అనుకోవడం. ఎందుకంటే this is based on ఆ లొకేషన్. మీరు అందరూ చూసారు. ఇప్పుడు వాళ్ళ చెప్పులు ఎక్కడ ఉన్నాయి, ఆ అమ్మాయి చెప్పులు ఎక్కడ ఉన్నాయి, వీళ్ళిద్దరివి ఎక్కడ ఉన్నాయి, ఫోన్స్ ఎక్కడ ఉన్నాయి, కార్ ఎక్కడ ఉంది, ఫోన్స్ స్విచ్ ఆఫ్ ఎప్పుడు అయినాయి, వేరే C C. So but again there are no eye witnesses. We can only recreate the scene based on information that we have. Similarly ఇప్పుడు అలాంటి ప్లేస్ నుంచి ఏదైనా ఫౌల్ ప్లే అలాగ ఉంటే మనకి ఇంజరీస్ అవన్నీ పిఎంఈలో రివీల్ అవుతాయి. ప్రిలిమినరీలీ అలాగ చెప్పట్లేదు. ఇప్పుడు డ్రౌనింగ్ అని సస్పెక్ట్ చేసిన కేసెస్లో డయాటమ్స్ టెస్ట్కి పంపిస్తారు. Now that drowning can be suicidal or accidental. Any drowning can be suicidal or accidental. మనకి ఆ సిచ్యువేషన్ని బట్టి అక్కడ ఉన్న పరిస్థితిని మన ఇన్వెస్టిగేషన్లో మనము పాత సంఘటనలు మనకి ఏదైతే You know what came to light in investigation, it appears preliminarily that maybe ఎవరైనా ఒకళ్ళు డ్రౌన్ అవ్వబోతుంటే రెస్క్యూ చే చేసే దాంట్లో, because that place is so deep, it is completely unsuitable place, అంటే రెస్క్యూ చేయడం కూడా చాలా కష్టం. అలాగా మనకి ప్రిలిమినరీ అనిపిస్తుంది. But my request is this, ఇప్పుడు ఫౌల్ ప్లే యాంగిల్ are ఇంకా ఏదన్నా ఉంటే let us explore, but other things are hurtful to family members. There are surviving members of all three families. So I think it is better if we maintain their privacy and dignity at this point.
Madam, material
Mobile chatting
Points have come to light. ఇప్పటి వరకు అయితే అలాగ ఎవరు చెప్పలేదు. We have to enquire further.
Mobile ఏమైనా కీలకంగా వాళ్ళ చాటింగ్ కానీ ఆడియోస్ కానీ ఏమైనా?
ఇప్పుడు we have technical input చాలా తీసుకోవడం జరిగింది ఈ కొద్ది కాలంలో, ఇంకా ఇన్వెస్టిగేషన్లో చూస్తాము. సో వీటన్నిటిని బట్టి మనకి ప్రిలిమినరీలీ అనిపిస్తున్న విషయం అది. అంటే ఎవ- ఎవరైనా వన్ పర్సన్ అప్సెట్ ఉండి with suicidal thought or you know క్షణికావేశంలో కానీ నీళ్ళల్లోకి వెళ్ళినట్లు ఉంటే, వేరే పర్సన్స్ రెస్క్యూ చేయదలుచుకుంటే that place is such that it is very difficult if you don't know swimming to come out. మీరందరూ కూడా you have seen that location. We'll continue our investigation in this case.
What is the primary?
Drowning suspect చేసి డయాటమ్స్ టెస్ట్ మనం ల్యాబ్కి పంపించారు F S L. Drowning is suspected.
ఆ రోజు ఎస్ఐ గారు లీవ్లో ఉన్నారా మేడం? ఆయనకు వెపన్ అట్లా ఏమైనా ఉందా?
No, he had taken permission from his inspector for that afternoon, saying he has personal work.
డిపార్ట్మెంట్లో.
చేయడం అనవసరం అండి. ఇప్పుడు ఈ కేసులో ఫ్యాక్ట్స్కి రెస్ట్రిక్ట్ అయితే బెటర్. ఇప్పుడు nobody in this circumstance has revealed work related issues, so let us restrict to that.